Bharat Muni ఆ, ఇది వాక్యం చదివితే ఇక్కడ ఆ, కళారంగం కానీ నాటక రంగం కానీ ఇది కైండ్ ఒక సైకలాజికల్ థెరపీ కూడా ఇస్తుంది. అంటే ఆర్ట్ లేకపోతే సొసైటీ విచ్ఛిన్నం అయిపోతుంది. కళ అనేది చాలా చాలా అవసరం. సో అందుకని art is very essential for the good health of democracy. So అందుకని దీన్ని జస్ట్ నేను సినిమా పరంగా అలా కాకుండా any good art, any fine arts are very essential for the health of democracy. I think N D A government under the leadership of uh, P M Modi ji is doing an amazing job and uh, letting the N- uh, N S D, uh, National School of Drama, as an autonomous body uh, than before. And uh, introducing Bharat Muni into the, this is the cultural ethos of our nation, uh, introducing uh, re- Bharat Muni after uh, post two thousand fourteen, and that is that will uh, bring a profound change uh, in the existence of this uh, and running of this institution. You have to really fight it out. It is like uh, uh, I I T. And చాలా కెపాసిటీ ఉండాలి. And that an amazing thing ఏంటంటే వాళ్ళందరూ different parts of the state. అంటే each state has got only two or three seats, I think two seats or one seat, something like. అంటే entire India is being mini India ఇది. అంటే ఈరోజు people can interact with each other, different languages, different cultures, but all they all think as one unit as Bharat. I think నాకు అది బాగా నచ్చుతుంది ఎన్ఎస్డిలో. నేను యాక్టింగ్ నేర్చుకున్నప్పుడు ఆ, ఇక్కడ చదివిన, ఇక్కడ ఆ, చేసిన సత్యానంద్ గారు కొంత కొంతకాలం ఉన్నారు ఇక్కడ. సో ఆయన నాకు చెప్తా ఉండాలి ఎన్ఎస్డి గురించి. సో నాకు ఆ ప్యాషన్ ఉండిపోయింది చిన్నప్పటి నుంచి, I mean నేర్చుకున్న ఫార్మేటివ్ ఇయర్స్ నుంచి. సో ఇప్పుడు Delhi వచ్చినప్పుడల్లా బుక్ షాప్ తనకు వస్తాను. ఆ, కొంతమంది ఆ, హిందీ రైటర్స్ పుస్తకాలు, వాళ్ళ ఆ, నాటకాలు ఇవన్నీ చదవటం, it's a great experience. And ఇంతకుముందు కూడా గతంలో కూడా ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చినట్టుంది. నేను ఖచ్చితంగా అది పరిశీలిస్తాను. అంటే అంటే మనకి తెలుగు సినిమా బికమ్ గ్లోబల్ ఫినామినన్. అలాగంటే అంటే నేనేం నమ్ముతున్నానంటే art form first primary responsibilities to heal the people. అంటే సినిమా లేకపోతే కానీ, ఆర్ట్ ఫామ్ లేకపోతే వైలెన్స్, ఆట పాట లేకపోతే వైలెన్స్ పెరిగిపోతుంది. మనుషులకి ఏం అంటే ఆట పాట, ఫైన్ ఆర్ట్స్ ఇవన్నీ ఏంటంటే it is an outlet of our inner turmoil, inner crisis. So ఇది ఆర్ట్ అనేది ఎప్పుడు దీన్ని బయటికి తీసుకొస్తుంది. కానీ మేము ప్రత్యేకించి గ్లోబల్ ఫినామినా అయిపోయింది తెలుగు సినిమా, దానికి తగ్గట్టుగా టాలెంట్ కూడా పెరగాలి, కేపబిలిటీస్ పెరగాలంటే ఇప్పుడు చూడండి, ఎన్ఎస్డి ఎక్కడెక్కడో మారుమూలల నుంచి they are able to pick. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి, ఇంక్లూడింగ్ I feel Telangana, ఆ, డబ్బు అంటే seventy percent of the students అందరూ కూడా ఒక గ్రేట్ బ్యాక్గ్రౌండ్స్, ఆర్థికమైన ఉన్నత స్థితిగతుల నుంచి వచ్చిన వారు కాదు ఇప్పుడు అంతా. అలాగే మనకు కూడా తీసుకురమ్మని చెప్తున్నాను. కోర్స్ ఒకటి, ఆ, దానికి కావాల్సిన ల్యాండ్ కూడా నేను ఆ, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతానని చెప్పాను. Sir, I'm gonna invite them official. Andhra Pradesh ప్రభుత్వం తరఫున ఇన్వైట్ చేసి ఒక ఎన్ఎస్డి క్యాంపస్ ఉంటే బాగుంటుంది. ఆ, అలాగే నెంబర్ ఆఫ్ అంటే టాలెంట్ని గ్రూమ్ చేయడానికి చాలా అవసరం దొరుకుతుంది అనేది నాకు, this what we should explore.